హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మ శ్రీనివాస్. ఈరోజు నేను మీకు యాదగిరిగుట్టకి చాలా దగ్గరగా ఉన్న మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి గురించి చెప్పబోతున్నాను. ఈ టెంపుల్ వచ్చేసి మనకి హైదరాబాద్ నుంచి నైంటీ కిలోమీటర్స్ ఉంటుందండి. ఒకవేళ మీరు కనుక డైరెక్ట్ వెళ్ళాలనుకుంటే నైంటీ కిలోమీటర్స్ వస్తుంది. లేదు మీరు యాదగిరి గుట్టకు వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళాలనుకుంటే మాత్రం forty nine kilometres forty nine kilometres వస్తుంది. ఇందులో ఒక ట్విస్ట్ ఉందండి. ఏంటంటే మీరు టైప్ చేసినప్పుడు మత్స్యగిరి అని ఓన్లీ టైప్ చేశారనుకోండి, అది వన్ నైంటీ ఎయిట్ కిలోమీటర్స్ చూపిస్తుంది. వరంగల్ దాటినాక వన్ నైంటీ ఎయిట్ కిలోమీటర్స్. మీరు మర్చిపోకుండా టైప్ చేయాల్సింది ఏంటంటే మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి వేముల కొండ. మర్చిపోవద్దు, వేముల కొండ అని కొడితేనే మీకు అప్పుడు ఇది చూపిస్తుంది. లేదంటే మాత్రం మీరు కన్ఫ్యూజ్ అయిపోయి వరంగల్ దాటి వెళ్ళి. సో గూగుల్ మ్యాప్స్లో మీరు వెతికేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వేములకొండ శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి అని టైప్ చేయండి, మర్చిపోవద్దు. మీరు ఈ టెంపుల్కి రీచ్ అవ్వాలి అంటే మ్యాక్సిమం మీ దగ్గర ఓన్ వెహికల్ ఉంటేనే బెటర్ అండి. లేదంటే మీరు భువనగిరికి వెళ్ళి అక్కడి నుంచి వేములకొండకి వెళ్ళి అక్కడ మీరు ఏదైనా ఆటోస్ పట్టుకొని పైకి వెళ్ళాల్సి ఉంటుంది. మీ వెహికల్ ఉంటే బెటర్. లేదు అయినా కూడా వెళ్ళాలి అనుకుంటే మాత్రం భువనగిరి లేదు జనగాం నుంచి మీకు ఉంటాయి. కాకపోతే చాలా రేర్గా ఉంటాయండి, ఫ్రీక్వెంట్గా ఉండవు. So better opt for your own vehicle. Me own vehicle ఉంటే బెటర్. సో ఓన్ వెహికల్ నుంచి మీరు ఎప్పుడైతే యాదగిరిగుట్ట నుంచి బయలుదేరుతారో మీకు టూ వేస్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి మీరు వేములకొండ అనే ఊరు వెళ్ళి అక్కడి నుంచి పైకి ఎక్కడం. లేదు అంటే దానికంటే ముందే నేను ఇప్పుడు స్టార్టింగ్లో చూపించాను కదా, అక్కడి నుంచి వెళ్ళడం. అది మీరు చూసుకొని మీకు ఏది దగ్గర అవుతుందో అది వె- అలా వెళ్ళండి. ఇందులో మర్చిపోయింది ఇంకొక విషయం మీరు మర్చిపోకుండా ఏంటంటే స్టెప్స్ మాత్రం ఎక్కకండి. ఎందుకంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయి. చాలా చాలా కష్టం అండి. సో మర్చిపోవద్దు, వీలైనంత మట్టుకి వెహికల్ లేదా ఆటో కింద ఎక్కడైనా ఆటో మాట్లాడుకొని వెళ్ళండి. పైకి వెళ్ళాక మీరేంటంటే ఇంకొకటి, ఎవరైనా ఎల్డర్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అక్కడ రిక్వెస్ట్ చేయండి. మధ్యలో ఒక దగ్గర ఆపేస్తారు. అక్కడ నుంచి ఒక hundred to one fifty metres మీరు నడవాల్సి ఉంటుంది. మీరు ఆహ్, మరీ ఏజ్డ్ కాదు అంటే పర్వాలేదు, కానీ అబోవ్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకి చాలా ఇబ్బంది అండి. ఎందుకంటే మా ఫాదర్ని తీసుకొని వెళ్ళినప్పుడు మాకు చాలా ఇబ్బంది అయింది. ఆయన రిక్వెస్ట్ చేసినా పంపించలేదు వాళ్ళు. ఎలాగో అలా వెళ్ళాం. సో అందుకే మీకు ముందే చెప్తున్నాను, మర్చిపోవద్దు.
మీరు కొండ ఎక్కేటప్పుడు ఫస్ట్ వచ్చేసి పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి, చాలా బాగుంటుంది. అక్కడ ఆగి వీలైతే దర్శనం చేసుకొని తర్వాత పైకి ఎక్కండి. సో మీరు పైకి వెళ్ళాక, టోటల్లీ పైకి వెళ్ళాక మీకు ఫస్ట్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మీకు ఒక మండపం ఉంటుందండి. అక్కడే కూర్చొని కొంచెంసేపు రిలాక్స్ అవ్వచ్చు. ఏదైనా మీరు ఫుడ్ అలా తెచ్చుకుంటే తినడానికి దానికి ఉంటుంది. తర్వాత వచ్చేసి మెయిన్ టెంపుల్. అయితే మెయిన్ టెంపుల్కి వెళ్ళే ముందు ఇక్కడి స్టోరీ, స్థల పురాణం ప్రకారం ఏంటంటే, ఒకప్పుడు ఈ కొండపైన ఋషులు యజ్ఞాలు చేసేవాళ్ళంట. ఆ చేసే యజ్ఞాలకి రాక్షసులు వచ్చేసి ప్రతిసారి వాళ్ళని ఏదో విధంగా ఇబ్బంది పెడుతూ ఆ యజ్ఞాలని భంగపరిచేలాగా ట్రై చేశారంట. సో వీళ్ళందరూ ఏం చేశారంటే, ఋషులందరూ వెళ్ళి నరసింహస్వామి యాదగిరిగుట్టలో ఉన్నారు కదా, ఆయనని వేడుకున్నారంట, స్వామి మీరే రక్షించండి ఈ రాక్షసుల నుంచి అని. సో ఆయన ఏం చేశారంటే, సరే నేను వస్తానని చెప్పి అక్కడ మత్స్య అవతారం, చాప అవతారంలో వచ్చి వాళ్ళందరినీ సంహరించి వాళ్ళకి విముక్తి కలిగించినందుకు వాళ్ళు ఏం వేడుకున్నారంటే, స్వామి మీరు ఎప్పుడు ఇక్కడే ఉండాలి, ఈ రూపంలో మీరు ఇక్కడే ఉండాలి అంటే సరే అని వాళ్ళకి వరం ఇచ్చి వెళ్ళారంట. అందుకే అక్కడున్న చేపలకి మీకు గమనిస్తే ఖచ్చితంగా ఒక నామం లాగా ఒక షేప్ ఉంటుంది. నామం అంటే మరీ మీరు ఏదో ఎక్స్పెక్ట్ చేయకండి, జస్ట్ అలా ఒక గీత ఉంటుంది. మిడిల్లో మాత్రం కరెక్ట్గా ఒక గీత కరెక్ట్గా మీకు కనిపిస్తుంది చేపలది మీరు చూస్తే. సో దానివల్ల ఏమంటారంటే స్వామివారే చేప రూపంలో ఇక్కడ వెలిసారు అని చెప్తారు. సో మెయిన్ టెంపుల్ మీరు రీచ్ అయ్యాక మీకు అక్కడ ఫైవ్ రూపీస్ టికెట్ అండి, ఎవరికైనా ఫైవ్ రూపీస్ అంతే. సపరేట్గా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా ఏమి ఉండదు. ఒకవేళ ఉందన్నా తీసుకోకండి, మ్యాక్సిమం రష్ ఉండదు. ఓన్లీ బ్రహ్మోత్సవాల టైంలో తప్ప మీకు ఎప్పుడూ ఖాళీగానే ఉంటుంది. సండేస్లో కొంచెం మీకు రష్ అనిపిస్తుంది, మామూలు డేస్లో అయితే అది కూడా ఉండదు. సో ఫైవ్ రూపీస్ టికెట్ మీరు తీసుకునే కంటే ముందు మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోండి, అక్కడే ఎగ్జాక్ట్ ఆపోజిట్లో మీకు షాప్స్ ఉంటాయి. అక్కడ బిస్కెట్ ప్యాకెట్స్ ఉంటాయి, మళ్ళీ పెరుగు ప్యాకెట్స్ మర్చిపోకుండా తీసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర పిల్లలు ఉంటే మాత్రం ఒక టూ త్రీ ఎక్స్ట్రా తీసుకోండి, వాళ్ళు డబ్బులు ఎక్స్ట్రా తీసుకుంటారండి. ఇక మనం అంత దూరం వెళ్ళాక ఇవన్నీ ఆలోచించాం కాబట్టి తీసేసుకోండి. ఎందుకు అంటే చేపలకి ఆ పెరుగు వేసినప్పుడు, బిస్కెట్స్ వేసినప్పుడు పైకి వస్తున్నాయి, పైకి వచ్చి అవి తింటాయి. సో అది చూసినప్పుడు ఏంటంటే పిల్లలకి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మనకు కూడా చూడ్డానికి అది ఎలా ఉంటుంది, ఇందాక అనుకున్నట్టు చేప పైన నామాలు ఉన్నాయా లేవా అది ఒక డౌట్ ఉంటుంది కదా. సో మీరు ఎంత ఎక్కువ వేయగలిగితే అంతసేపు మీరు చేపల్ని చూడగలుగుతారు. మీరు వేయడం ఆపేశారంటే చేపలు లోపలికి వెళ్ళిపోతాయి. సో మర్చిపోకుండా బిస్కెట్ ప్యాకెట్స్ ఇంకా పెరుగు ప్యాకెట్, మీరు ఒకరు ఇద్దరు ఉంటే ఒక వన్ టూ తీసుకోండి, లేదు అంటే పిల్లలు ఉంటే ఒక టూ త్రీ ఎక్స్ట్రా తీసుకోండి. ఓకేనా? మీరు అలా టికెట్ తీసుకున్నాక స్ట్రైట్ నడుచుకుంటూ వెళ్ళగానే ఫస్ట్ మనకు వచ్చేది సాలగ్రామ శిల అండి. సాలగ్రామ శిల మీకు స్వయంభూ వెలిసిన శిల కింది సైడ్లో ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి కింద పైన అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ లాగా డివైడ్ చేసి ఉంటుంది. మీరు మర్చిపోవద్దు. మామూలుగా అయితే మీరు చూస్తే అర్థమవుతుంది, ఇన్ కేస్ మర్చి నేను చెప్తున్నాను అంతే. సో ఫస్ట్ కింద ఉండేది ఏంటంటే స్వయంభూ అంటే వెలిసిన శిల, సాలగ్రామ శిల అక్కడ వెలిసిందనమాట నరసింహస్వామిది. సో అక్కడ దండం పెట్టుకోండి, వీలైతే అర్చన చేపించుకోండి. దాని ఎదురుగానే మీకు చిన్న గేట్ లాగా ఓపెనింగ్ ఉంటుంది, అక్కడే మీరు వేస్తే చేపలు వచ్చి తింటాయి, మీరు చూడొచ్చు. వాటిపైన నామం షేప్ లాగా లైట్గా గీతలు ఉంటాయి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే నేను కూడా చాలామంది విని నేను అదే అనుకున్నా, నామాలు అంటే ఏవో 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 ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాను. మరీ ఉండదండి, ఏంటంటే నామం లాంటి గీత ఉంటుంది అంతే. వాటికి ఇంకా అవి క్యాట్ ఫిషెస్ ఉంటాయి కాబట్టి సో వాటి చూడడానికి కూడా అలా ఉంటుంది. మిడిల్లో గీత మాత్రం కరెక్ట్గా నామంలో వచ్చే మధ్యలో గీతలానే ఉంటుంది. సో దాన్ని బట్టి అనుకోవచ్చు. సో మీ దగ్గ మీరు ఇందాక నేను చెప్పినట్టు ప్యాకెట్ బిస్కెట్ ప్యాకెట్స్ కానీ పాల పెరుగు ప్యాకెట్ కానీ తెస్తారు కదా, అక్కడ ఓపెన్ చేసి వేశారనుకోండి, అక్కడ చేపలు మీకు కనిపిస్తాయి, దండం పెట్టుకోండి. అదే అయ్యాక మీరు పక్కనే స్టెప్స్ ఉంటాయండి, అది లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ మీరు ఏది ఎక్కినా అక్కడికి వెళ్తారు. పైకి వెళ్ళగానే మీకు మత్స్య అవతారంలో ఉన్న నరసింహస్వామి కనిపిస్తారు. చేప ఉంటుంది, చేప పైన ఆయన నరసింహస్వామి విగ్రహం ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్కడ కూడా దండం పెట్టేసుకోండి, ఓ పని అయిపోతుంది. సో అదే అండి, ఇక్కడికి మీది అయిపోయింది. బై కొంచెం ముందుకు వచ్చినాక రైట్ సైడ్ మీకు ఉత్సవ విగ్రహాలు ఉంటాయండి. అంటే మేము వెళ్ళినప్పుడు ఉన్నాయి, మీరు వెళ్ళినప్పుడు ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఉంటే మాత్రం అక్కడ కూడా ఒక దండం పెట్టేసుకోండి. సో ఇంతటితో మన మత్స్యగిరి అయిపోతుంది. మీకు ఎలాంటి ఏమైనా డౌట్స్ ఉన్నా ఏదున్నా మీరు కమెంట్ చేయొచ్చు, నేను ఆన్సర్ చేస్తాను. ఓకేనా? బాయ్ అండి, మీ పద్మ శ్రీనివాస్.